Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ద్రాక్ష తోట. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. నా ప్రియుని గురించి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాణ్ణి గూర్చి పాడెదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయన, కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి ఆయన, 10,000 మందిలో గుర్తింపదగినటువంటి ఆయనను ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం ఎంతగానో ఆయనను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో నా ప్రియుని గుర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గురించి పాడెదను వినుడి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ద్రాక్ష తోట ఇశ్రాయేలుకు సూచనగా ఉంది. ఇక్కడ దేవుని ప్రజలకు ద్రాక్ష తోట అనే పేరు కనిపిస్తూ ఉంది. అది మాత్రమే కాదు, కానీ యూదావారు మరియు యెరూషలేము వారు మార్పు చెందాలని దేవుడు ఆశించాడు. కానీ వారు దేవుడు ఆశించిన రీతిగా మార్పు చెందలేదు. కాబట్టి వారిని గూర్చి ఈ అధ్యాయంలో ప్రవక్త ఉపమాన రీతిలో బోధిస్తూ ఉన్నాడు. లూకా సువార్త 13వ అధ్యాయము, లూకా సువార్త 13వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు మనం చదువుకుందాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పాను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమటుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను అని చెప్పేసి చూస్తుంటాం. కానీ మనం గమనించినట్లయితే ద్రాక్ష చెట్టు, మరి ద్రాక్ష తోట ఇశ్రాయేలుకు సూచనగా ఉంది. ద్రాక్ష చెట్టు సంఘానికి సాదృశ్యంగా ఉంది. యెషయా గ్రంథము యెషయా గ్రంథం 5వ అధ్యాయము 7వ వచనంలో, హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనంలో కూడా మనం గమనిస్తే ద్రాక్ష చెట్టు ఇశ్రాయేలుకు సాదృశ్యంగా ఉంది. అంత మాత్రమే కాదు, కానీ సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10-16 వచనాలు కూడా గమనిస్తే ద్రాక్ష చెట్టు యోగ్యురాలైన స్త్రీకి లేదా గుణవంతురాలైన స్త్రీకి సాదృశ్యంగా ఉంది. ద్రాక్ష చెట్టు సమాధానానికి సాదృశ్యంగా ఉంది. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తాం. ద్రాక్ష చెట్టు సంతోషానికి సాదృశ్యంగా ఉంది. న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయం 13వ వచనం మనం చూస్తాం.
ద్రాక్ష రక్తానికి సాదృశ్యంగా ఉంది. రక్తానికి కూడా సాదృశ్యంగా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 18వ వచనములో మనం చూస్తాం. 11వ అధ్యాయము 25వ వచనంలో కూడా మనం చూస్తాం. ఇక్కడ దేవుని ప్రజలకు ద్రాక్ష తోట అని పేరు కనిపిస్తూ ఉంది. ఈ ద్రాక్ష తోట యజమాని స్వయాన దేవుడే. యూదావారు మరియు యెరూషలేము వారు మార్పు చెందాలని దేవుడు ఆశించాడు. కానీ వారు దేవుడు ఆశించని రీతిగా మార్పు చెందలేదు. ఆనాడు ఇశ్రాయేలే కాదు, సంఘకాలంలో ఉన్నటువంటి మనము కూడా దేవుని సంఘములో మరి ద్రాక్ష చెట్టు అంటే సంఘానికి సాదృశ్యంగా ఉంది. సంఘంలో మనం ఉంటుండగా, ఒక మొక్కగా ఉంటుండగా మనము కూడా దేవుని సన్నిధిలో దినదినము వృద్ధి పొందవలసిన వారముగా ఉంటున్నాం. దేవుని సన్నిధిలో అభివృద్ధి పొందవలసిన వారముగా ఉంటున్నాం. దేవుని సన్నిధిలో ఎదగవలసిన వారముగా ఉంటున్నాం. దేవుని సన్నిధిలో ఫలాలు ఫలించే వారముగా ఉండాలి. అంత మాత్రమే కాదు, సంతోషానికి గుర్తుగా కూడా మనం చూస్తుంటున్నాం. మనలో సంతోషం, సమాధానము దేవుడు మనకు అనుగ్రహించాడు. సమాధానకర్త అయినటువంటి ఆయనే నిజమైన దేవుడుగా ఈ లోకానికి భూలోకానికి మానవుడిగా వచ్చాడు. ఆయనే చూపినటువంటి ప్రేమ ఎంత గొప్ప ప్రేమ. ద్రాక్ష రక్తానికి కూడా సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే మన ప్రియమైనటువంటి Jesus Christ ప్రభు పరిశుద్ధమైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు. ఆ రక్తధారలో మన ప్రతి పాపమును కడిగాడు, నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేశాడు, సంఘములో పెట్టాడు. అంత మాత్రమే కాదు, కానీ ముంచడం ద్వారా బాప్తీసము తీసుకుని మనము సంఘములో ఆయన బల చుట్టూ ఒలిముక్కల బల చేర్చబడి ఆత్మతో సత్యంతో ఆరాధించి కృపను నీకు నాకు అనుగ్రహించాడు. అటువంటి దేవుని మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ అంటున్నాడు కదా, నా ప్రియుని గురించి పాడు, మరి నా ప్రియుని గురించి పాడదను వినుడి అని చెప్పి చూస్తున్నాడు. నా ప్రియుని గురించి పాడి, ఆ ప్రియుడు క్రీస్తు దేవునికి ప్రియుడుగా ఉంటున్నాడు. మన ప్రియమైనటువంటి Jesus Christ తనైనటువంటి దేవునికి ప్రియుడుగా ఉంటున్నాడు. మన ప్రియుడని మనం చూస్తాం. మన ప్రియుడు ధవళవర్ణుడు, మన ప్రియుడు రత్నవర్ణుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడుగా మనం చూస్తుంటున్నాం. అది గమనిస్తే 1-2 వచనాల్లో, నా ప్రియుని గురించి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గురించి పాడెదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగను నాటించాడు. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టి తొలిపించి ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను. కానీ అది కారు ద్రాక్షలు కాచెను అని చెప్పేసి చూస్తాం. ప్రియ సోదరి సోదరుడా, దేవుని ద్రాక్షతోట యజమాని దేవుడుగా ఉన్నాడు. ఆయన సత్వ గల భూమి మీద తన ద్రాక్ష తోటను నాటించాడు. ఆయన ఆ భూమిని బావుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన తీగలను నాటించాడు. దాని మధ్య బురుజు ఒకటి వేయించి ద్రాక్షతొట్టి తొలిపించినట్లుగా చూస్తాం. ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి అని కూడా లూకా సువార్తలో మనం చూసాం. అయితే నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండము 3వ అధ్యాయము 7-8 వచనాలు కూడా మనం చూస్తే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హిత్తీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను అని చెప్పి. సత్తువగల భూమి అనగా వాగ్దాన భూమి, పాలు తేనెలు ప్రవహించే భూమి, అక్కడ ఉంచేదానికి ఆయన దిగి వచ్చాడు. ఐగుప్తులో ఉన్నదాన్ని తీసుకొని వచ్చి ద్రాక్ష తోట అక్కడ ఏరి ఆ యొక్క మరి ఆ రాళ్ళు మాకు ఆయన బాగా త్రవ్వించి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన తీగలు నాటినట్టుగా చూస్తాం.
అంత మాత్రమే కాదు, దాని మధ్యన బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టి తొలిపించను కూడా అని మనం చూస్తాం. అయితే ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ అది కారు ద్రాక్షలు కాచెను అని చెప్పేసి చూస్తాడు. ప్రియ సోదరి సోదరుడా, చక్కని ద్రాక్ష తోటను కలిగిన యజమాని దాని ఫలాల కొరకు ఎదురు చూస్తున్నాడు. కానీ అది ద్రాక్ష మరి కారు ద్రాక్షలు కాసింది చూస్తుంటాడు. కాబట్టి నిరాశ చెందిన యజమాని ఏమంటున్నాడు? దాని కంచెను కొట్టివేయడానికి అది మరి త్రొక్కబడినట్లు, దాని గోడను పడగొట్టినట్టు దాన్ని పాడు చేయటానికి తీర్మానం చేసుకున్నాడు. దాని మీద వర్షింపకూడదని మేఘములకు ఆజ్ఞ కూడా ఇచ్చాడు. 5వ వచనంలో చూస్తాం, అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేశాడు. ప్రియ సోదరి సోదరుడు, ద్రాక్ష తోట అనే సంఘములో ద్రాక్ష చెట్టు కదా, ఆ యొక్క సంఘములో ఉన్నటువంటి మనం వృద్ధి పొందవలసిన వారముగా ఉంటాం. ఎక్కడనో ఉన్నటువంటి మనల్ని, ఊరి వెలుపల ఉన్నటువంటి మనల్ని, గౌని వెలుపల ఉన్నటువంటి మనల్ని, ఎందుకు పనికినటువంటి మనల్ని తీసుకొని వచ్చి అదిగో సంఘమనే తోటలో మనం వచ్చాడు. కారు ద్రాక్షలు కాసి చింతిస్తూ ఉన్నాడు. అదిగో యజమానికి చెప్పాడు, అదిగో ఇది ఫలించకుండా ఉంది కాబట్టి దీన్ని కొట్టివేయి అన్నప్పుడు, అయ్యా ఈ ఒక్క సంవత్సరం నాకు సెలవు అయ్యా, దాని చుట్టూ బాగా త్రవ్వి ఎరువు వేసి చక్కగా అది పండునట్లుగా నేను చేస్తాను అన్నప్పుడు సరే అని ఆ యజమాని అతనికి అప్పచెప్పిపోయినట్లుగా చూస్తాడు. మరి ఆయన వస్తున్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ గడిలో వస్తాడో తెలియదు. కానీ ఆయన వచ్చినప్పుడు మరి ఆయన సన్నిధిలో మరి వృద్ధి పొందేవారిమిగా, అభివృద్ధి పొందేవారిమిగా, ఫలించే వారిమిగా మనము ఉండవలసిన వారముగా మనం ఉంటున్నాం. 7వ వచనం అంటాడు కదా, ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము, ఆయన న్యాయము కావాలని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావాలని చూడగా రోదన వినబడెను అని చెప్పి చూస్తాడు. ఆయన చూస్తున్నాడు. యూదా మనుషులు ఆయనకిష్టమైన వనముగా ఉండాలని చూశాడు. ఆయన న్యాయము కావాలని చూడగా బలాత్కారము కనపడుతుంది.
అంతేకాదు, నీతి కావాలని చూడగా రోదన వినపడతా. ప్రియ సోదరి సోదరుడా, ద్రాక్ష తోటను గురించిన వివరణ ఇక్కడ చూస్తుంటాం. ఉపమాన రీతిగా చెప్పబడిన ద్రాక్ష తోట మరి ఇశ్రాయేలు వంశంగా చెప్పబడింది. దేవుడు వారిని ఎన్నుకొని వారికి మరి కావలసిన దీవెనలన్నీ కూడా ఇచ్చాడు. ఎంతో వారికి మేలు చేశాడు. వారికి సమృద్ధిగా మరి మన్నాను కురిపించాడు. మరి ఎంతో వారికి వారి బాగోగులు చూశాడు, వారిని ప్రేమించాడు, ఇష్టపడ్డాడు, ఐగుప్తు నుంచి విడిపించాడు. అయితే ఎన్నో దీవెనలన్నీ వారి నుండి మరి వారికి ఇచ్చినట్లుగా చూస్తాం. అయితే నీతి అనే మంచి ఫలము కొరకు ఎదురు చూశాడు. కానీ వారు బలాత్కారము మరియు రోదన అనే కారు ద్రాక్షలు కాచినట్లుగా చూస్తుంటారు. ఫలింపని ప్రతిదాన్ని పెరికివేస్తాడు. ఫలితముగా దేవుడు యొక్క తీర్పు కూడా దాని మీద కృమరించబడుతుంది. ప్రియ సోదరి సోదరుడా, ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ద్రాక్ష చెట్టు సంఘానికి సాదృశ్యంగా, ద్రాక్ష చెట్టు ఇశ్రాయేలుకు సాదృశ్యంగా, ఇక్కడ దేవుని ప్రజలకు ద్రాక్ష తోట అని పేరు పెట్టినాడు. మరి చక్కగా ఆయన సన్నిధిలో మనం చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మనము మంచి ఫలాలు ఫలించే వారిమిగా, అభివృద్ధి పొందే వారిమిగా మనం సంఘములో ఆ దినదినము వాక్యములోను ప్రార్థనలోను ఆ స్తుతులు చెల్లించే విషయంలోను మరి అభివృద్ధి పొందవలసిన వారముగా ఉంటుంది. ఆయన రాకడ అతి సమీపంలో ఉన్నది కనుక హృదయమైన స్థితులలో మన ఆయన వాక్యాన్ని మనం నింపుకొని, అదిగో యజమాని వస్తున్నాడు, రానై ఉన్నాడు, ఆయన ఎప్పుడు వస్తాడో ఆయన వస్తాడు, వస్తానన్నారా దేవుడు రాక మానడు. ఆనాడు ఇశ్రాయేలుకే కాదు కానీ మనకు కూడా ఆయన చెప్తూ ఉంటున్నాడు, కారు ద్రాక్ష ఫలింపని దానిని పెరికి వేయడానికి వస్తాడు. ఇంకా సమయం ఇస్తున్నాడు. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించాడు కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాడిని విశ్వాసం ఉంచువారు నిత్య జీవం పొందుతారని చెప్తున్నాడు. ఇంకా ఉదయకాల వేళలో మరి ఇంకా మరి దేవుని ఎరగకుండా, మరి దేవుని సన్నిధికి రాకుండా, సంగమనే తోటలో ఉండకుండా మరి వెళ్ళిపోతున్నారేమో, అభివృద్ధి పొందలేకపోతూ ఉన్నారేమో గమనించుకోవాలి. ఉదయకాల వేళలో అక్కడ అంటాడు కదా, నేను సత్వ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను అని చెప్పి చూస్తాడు. ఆ తోటలో మనము అదిగో ఆ సంఘములో మనం ఉండాలి అంటే మనం ఎలా ఉండాలి? వాక్యములోను ప్రార్థన జీవితములోను మనము అభివృద్ధి నిత్యము మరి అభివృద్ధి పొందవలసిన వారముగా ఉంటున్నాం. వచ్చినప్పుడు అదిగో ఆయన చూసి బలా మంచి నమ్మకమైన మంచి దాసుడు అని ఆయన చెప్పేవాడుగా ఉండాలి. ఆయన సన్నిధిలో మనం ఉంటుండగా నీ కొరకు నా కొరకే కదా ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరలా మూడవ దినం మృత్యుంజయుడేసి తన పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి రానై ఉన్నాడు. అందుని బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. మరి ఉదయకాల వేళలో ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని మనం ఉన్నటువంటి స్థలాలలో అభివృద్ధి పొందవలసిన వారంగా, ఫలాలు ఫలించే వారిగా, వృద్ధి పొందే వారిగా ఉండాలని ప్రభునామన ఈ మాటలు మనకు తెలియజేస్తుంది. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడవు తండ్రి. నాయనా, ఇదిగో తండ్రి ప్రభా, ఈ ఉదయకాల వేళలో మీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.